అందరికీ నమస్కారం అండి. ప్రేక్షక మహాశయులకు నమస్కారం, కస్టమర్ దేవుళ్ళకి నమస్కారం. నల్లపాడు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురుగా ప్రవరాఖ్య హైపర్ మార్కెట్ అని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ప్రేక్ష కస్టమర్లకి అత్యంత అనుకూలమైన ధరల్లో ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ వరకు డిస్కౌంట్ కల్పిస్తూ గుంటూరు పట్టణానికి వెళ్ళక్కర్లేకుండా ఐదు కిలోమీటర్ రేడియస్లో ఉన్న గ్రామాలందరికీ అనుకూలమైన ధరల్లో అన్ని వస్తువులను ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ సౌకర్యాన్ని అందరూ స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అట్లాగే ఫ్యాన్సీ గార్మెంట్స్, చెప్పలు, kitchen accessories, books and stationery, groceries అన్నీ అవైలబుల్ ఉంటాయండి. అత్యంత రీజనబుల్ ధరల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ తప్పనిసరిగా సందర్శించి ఇక్కడ సౌకర్యాన్ని ఆనందించవలసిందిగా కోరుతున్నాం.
డిఫరెన్స్ ఏంటి సార్ మీకు?
ఆఫర్స్ ఏం పెట్టారా
మీరు ఇక్కడ నుంచి కష్టపడి గుంటూరు ట్రాఫిక్లో పోయి అంత కౌంటర్స్ దగ్గర వెయిట్ చేసి తెచ్చుకోవాల్సినంత అవసరం లేదు. ఆ ఆ ధరలకు ధీటుగా మేము ఇక్కడ మీకు సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు విజిట్ చేసి తప్పనిసరిగా చూడండి. పార్కింగ్ కానీ ఏదైనా కూడా మా దగ్గర చాలా ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా రండి.
ఈరోజు? ఆఫర్స్ ఏం పెట్టారు సార్ ఓపెనింగ్ సందర్భంగా?
ఈరోజు పదిహేను వందలు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కొనుగోలు చేసిన వారికి బెల్లం పొడి ప్యాకెట్ ఒకటి ఉచితంగా ఇవ్వటం జరుగుతుందండి. అట్లాగే వెయ్యి రూపాయల కొనుగోలులో మేము ఐదు కిలోమీటర్ రేడియస్ వరకు ఫ్రీ డెలివరీ, డోర్ డెలివరీ ఏర్పాటు చేయడం జరిగింది. Eight one zero double six five nine seven nine ఎయిట్కి ఫోన్ చేస్తే మేము వెయ్యి రూపాయల కొనుగోలు నుంచి ఎంత చేసినా మేము ఫ్రీ డెలివరీ ఏర్పాటు చేయగలుగుతాం.
యాప్ ఏమైనా క్రియేట్ చేస్తారా?
మేము మా వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. మేము తీసుకొచ్చి మీకు డోర్ డెలివరీ ఇచ్చేస్తాం. ప్రస్తుతానికి యాప్ భవిష్యత్తులో ఏర్పాటు చేస్తాం.
ఓకే.